Nellore సిటీ ప్రజలందరికీ నా యొక్క ప్రత్యేక ధన్యవాదాలు. ఎందుకంటే nellore సిటీలో ఈరోజు 72,600 మెజారిటీతో ఈరోజు నన్ను ఎమ్మెల్యేగా ఎన్నుకున్నందుకు వారందరికీ మరొకసారి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఖచ్చితంగా వారు ఏదైతే ఇంత నమ్మకం నా మీద పెట్టుకొని ఇంత మెజారిటీ ఇచ్చినందుకు ఖచ్చితంగా వారి యొక్క ప్రజా సమస్యలు ఏదైతే ఉన్నాయో ప్రతి ప్రజా సమస్య సాల్వ్ అయ్యేటట్టుగా అన్ని విధాలా కృషి చేస్తానని nellore ప్రజలకి మరొకసారి తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఇంత ఘన విజయాన్ని సాధించడానికి అనేక మంది కార్యకర్తలు, తెలుగుదేశం కార్యకర్తలు పనిచేయటం జరిగింది. ఇందులో తెలుగుదేశంలో nellore లో 28 డివిజన్లు ఉన్నాయి. ప్రతి డివిజన్కి ఒక ప్రెసిడెంటు, ఒక వైస్ ప్రెసిడెంటు, ఒక జనరల్ సెక్రటరీ, ఒక ఇన్ఛార్జ్ నలుగురు ఉంటారు. వాళ్ళతోటి 245 బూతులు ఉన్నాయి. ప్రతి బూత్కి ఒక బూత్ కన్వీనర్, ఒక బిఎల్ఏ ఇద్దరు ఉంటారు. అదేవిధంగా మహిళా టీం అని, ఎన్ టీమ్ అని, యూత్ టీం అని, ఈ విధంగా ఇన్ఫ్లుయెన్సెస్ అని అనేకమైన కార్యకర్తలు, దాదాపుగా 4000 మంది కార్యకర్తలు ఈరోజు ఎలక్షన్ పనిచేశారు. ఒకరిద్దరు కాదు, 4000 మంది కార్యకర్తలు ఒక డిసిప్లైన్, ఎంతో డిసిప్లైన్గా చేశారు. ఆ డిసిప్లైన్కి చిన్న ఉదాహరణ ఏంటంటే, ఒక మీటింగ్ ఉంది లేదా ఒక ర్యాలీ ఉంది అని ఒక టెలిఫోన్ కాల్లో కాన్ఫరెన్స్లో చెప్తే దాదాపు 3000 నుంచి 4000 మంది వస్తున్నారు. జస్ట్ ఒక కాల్ అంతే. అది కూడా ఒక 4 గంటల ముందు చెప్పినా కానీ వస్తున్నారు. అలా ఈరోజు nellore లో కార్యకర్తలు ఎంతో క్రమశిక్షణతో పనిచేశారు. వాళ్ళందరూ నా మీద నమ్మకంతో ఖచ్చితంగా నారాయణ సార్ గెలిస్తే తెలుగుదేశం కార్యకర్తలను ఆదుకుంటాడనే నమ్మకంతో చేశారు. ఈరోజు తెలుగుదేశం పార్టీ కొంత ఆదుకుంటుంది. అదేవిధంగా రేపు ప్రభుత్వం వస్తే వాళ్ళ ఇబ్బందులు ఏదైతే ఉంటాయో ప్రభుత్వం చేయగలిగిన చేస్తుంది. అన్నీ కొన్ని చేయలేవు, కొన్ని లీగల్గా కుదరవు. లీగల్గా చట్టంగా ఏదైతే చేయగలమో అది చేస్తుంది. అవి కాకుండా ఒక్కొక్కసారి ఎమర్జెన్సీ ఇష్యూస్ వస్తుంటాయి. అటువంటప్పుడు కొంత ఆదుకోవాలనే ఉద్దేశంతో హెల్త్ కావచ్చు, పిల్లల చదువు కావచ్చు, ఏదైనా పెళ్ళిళ్ళు ఫంక్షన్లు కావచ్చు, వీటికి సంబంధించి ఎవరైతే కార్యకర్తలు వర్క్ చేశారో వాళ్ళ తల్లిదండ్రులు కానీ వాళ్ళ పిల్లలు కానీ వాళ్ళకి ఏ సమస్య వచ్చినా కొంత ఆదుకుంటాం అనే ఉద్దేశంతో మా యొక్క కుమార్తెల్ని, అల్లుడిని, మా మిసెస్ని, మా బ్రదర్ని కాంటాక్ట్ చేయడం జరిగింది. వాళ్ళందరూ కలిసి ఒక 10 crores per year ఈ యొక్క కార్యకర్తల కోసంగా ఒక నిధిని పెడతాం, వాళ్ళని చేయమని చెప్పాను. వాళ్ళందరూ యాక్సెప్ట్ చేశారు.
దాని మధ్య యాక్చువల్గా ఆలీ అనే ఒక కార్యకర్త 42వ డివిజన్ వాళ్ళ అమ్మాయి మ్యారేజ్ అయితే ఒక 5 lakhs ఇచ్చాము. ఈరోజు మరొక ముగ్గురు కార్యకర్తలు ఖాదర్ బాషా, వీరికి హెల్త్ ప్రాబ్లం వచ్చింది, సర్జరీ జరగాలి. అది nellore లో ఎక్కడా చేయరు, అది చెన్నైలో కొన్ని హాస్పిటల్లో చేస్తారు. దానికి హార్ట్ సర్జరీ, దానికి దాదాపు 17 లక్షల వరకు వాళ్ళు అవుతుందని చెప్పారు. దానికి కానీ ఈరోజు ఒక 10 లక్షల రూపాయల చెక్కుని వారికి యాక్చువల్గా వారికి అయ్యే 17 లక్షలు ఈ ఫండ్ నుంచి 10 లక్షల చెక్కుని వాళ్ళు ఇవ్వటం జరిగింది. వారు త్వరగా సర్జరీ చేసుకుని కోలుకోవాలని కోరుకుంటున్నాను. కార్యకర్త వాళ్ళ అమ్మాయికి రేపు 16వ తేదీ మ్యారేజ్ పెట్టుకున్నారు. వారు కూడా యాక్చువల్గా ఫైనాన్షియల్గా చాలా ఇబ్బందుల్లో ఉన్నానన్నారు. పెళ్ళికి కానీ ఒక 5 లక్షల రూపాయల చెక్కుని యాక్చువల్గా ఈరోజు ఇస్తున్నాం.
nellore నగర వాస్తవ్యులు అందరికీ నా ఇంతటి అద్భుతమైన విజయాన్ని ఇచ్చినందుకు, నారాయణ గారిని గెలిపించినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వకమైన ధన్యవాదాలు. నేను క్యాంపెయినింగ్ చేస్తూ ఉన్నప్పుడు ఒకరు నన్ను ఒక క్వశ్చన్ అడిగారు. మీరు ఒక పక్క మీరు క్యాంపెయినింగ్ చేస్తున్నారు, నారాయణ గారు ఎలాగో చేస్తూ ఉన్నారు, ఆయన క్యాండిడేట్, మీ పెద్ద పాప చేస్తోంది, మీ చిన్న పాప చేస్తోంది, ఇలా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ ఏకకాలంలో నాలుగు పక్కలా చేస్తూ ఉన్నారు, దీనికి మీరు ఎలా ఫీల్ అవుతున్నారు అని అడిగారు. నాకు అనిపించింది, నేను చెప్పింది మళ్ళీ ఇంకొకసారి మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. nellore నగర వాస్తవ్యులు అందరూ కూడా నారాయణ గారిని వారి కుటుంబంలోని వ్యక్తిగా భావించి, వారు మా కుటుంబంలోని ఒక అన్న, ఒక తమ్ముడు, ఒక ఇంటి పెద్ద, లేకపోతే మా వాళ్ళు, మా మేనమామ, ఆ రకమైన బాంధవ్యాన్ని ఏర్పరచుకొని నా కుటుంబంలోని వ్యక్తి అని nellore నగర వాస్తవ్యులందరూ నారాయణ గారి గెలుపు కోసం పనిచేస్తూ ఉంటే, మేము సొంత కుటుంబ సభ్యులము మేము చేయటం అనేది సాధారణ విషయం అనిపించింది నాకు. వారందరూ తమ కుటుంబ సభ్యునిగా ఫీల్ అయి చేస్తున్నప్పుడు నేను చేయటం అనేది చాలా సాధారణమైన విషయము మేము చేస్తుంది అని అనిపించింది. ఆ విధంగా తమ అనుకొని చేసిన ప్రతి కార్యకర్తని వాళ్ళ దృష్టిలో ఉంచుకొని నారాయణ గారు ఈరోజు ఈ ట్రస్ట్ ఏర్పాటు చేయటము, తద్వారా వారి యొక్క భవిష్యత్తుకి, వారి యొక్క ఇబ్బందులకి, వారి యొక్క సహాయం కోసం ఏర్పాటు చేయటం జరిగింది. ఇది ఒక ఎన్నికల స్టంటో లేకుంటే ఓట్ల కోసమో చేసింది కాదు. అలాగైతే ఎలక్షన్ ముందు చెప్పుండేవాళ్ళు, అలాగని రిజల్ట్ వచ్చిన తర్వాత చేసింది కూడా కాదు.
ఇన్ బిట్వీన్ ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత రిజల్ట్కు రాకముందు అనౌన్స్ చేసింది. అంటే తన మనసులో ఉన్న భావం, తను చెయ్యాలి, తన కార్యకర్తలకు చెయ్యాలి అనుకున్న నారాయణ గారి యొక్క భావంతో ఇది చేసింది, అంతేగాని వేరే రకమైన పొలిటికల్ ఇది కాదు.
నారాయణ మాతృసేవ పథకంలో 15,000 దాటిన ప్రసవాలు, 30,000 కుటుంబాలలో విరబూసిన సంతోషాలు. అరుదైన మీ సహకారం తెచ్చింది ఘన విజయం. మాతృసేవ మా అభిమతం, సాగిస్తాం మా పయనం. మాతృసేవా పథకంలో ఉచిత ప్రసూతి సేవలతో పాటు బేబీ హెల్త్ కిట్స్, బిడ్డ పోషణ నిమిత్తం 3,000 రూపాయల వరకు నగదు కూడా అందిస్తున్నాం. అమ్మతనానికి కమ్మనైన పథకం నారాయణ మాతృసేవ పథకం.